హలో నమస్తే, welcome to my yatra dream vlog Swapna. కొత్త వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో నమస్తే, welcome to my yatra dream vlog Swapna. ఇప్పుడు ఈ బస్లో మేము వెళ్తున్నాము. సో లాస్ట్ ఇలా అయితే నేను మా బాబు ఒక సీట్ ఇట్లా ఒక లైన్లో కూర్చున్నాము. సో ఇలా నైట్ టైం వెళ్తున్నాము బస్సులో, స్నానాలు చేసి వెళ్తున్నాము ఇంట్లోంచి. ఇలా ఉంది అక్కడ పరిస్థితి చూడండి. అక్కడ వెళ్ళేటప్పుడు దారిలో కొండ మొత్తం చెట్లు ఇలా ఫైర్ ఉండే. సో ఇలా అయితే పొలాలు ఉన్నాయి, చాలా పీస్గా ప్రశాంతంగా గుడ్ మార్నింగ్ అవుతుండే, మంచిగా అనిపిస్తుండే. పొలాల మధ్య నుంచి వెళ్తుంటే చాలా బాగుండే, చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అందరితో వెళ్ళాం మేము, 22 మెంబర్స్ అందరం కలిసి ఒక ఏసీ బస్లో మేము సమ్మక్క సారక్క జాతరకు వెళ్తున్నాం. సో సమ్మక్క సారక్క జాతరను మేము ఎలా ఎంజాయ్ చేసాం, ఎలా చేసామో అన్నీ చూడండి. సో ఒక చిన్న సిచ్యువేషన్ నాకు వచ్చింది, ఆ సిచ్యువేషన్ని నేను ఎలా హ్యాండిల్ చేశాను చూడండి. సో ఇలా అయితే మేము వెళ్తున్నాము. సో ఎంత బాగుంది కదా నిజంగా, హ్యాపీనెస్తోని మేము వెళ్ళాము, అందరం కలిసి వెళ్ళాము. సో కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అని ప్రెస్ చేయండి, పక్కన థమ్ సింబల్ ఉంటుంది. సమ్మక్క జాతర నేను చూపిస్తున్నాను, ఫుల్ ఎంజాయ్ చేయండి.
ఫోటో. మేము ఎక్కడికి వచ్చినాం?
సమ్మక్క సారలమ్మ దగ్గరికి.
సమ్మక్క సారక్క దగ్గరికి వచ్చినాం మేము. ఇప్పుడు ఇది మా బస్సు, మేము అందరం దిగినాం. మొక్కులు పెట్టుకుంటాం,
మొక్కులు పెడతాం ఇప్పుడు.
మామయ్య కదా ఏంటి చూడు, ఏంటి ఏదో గేమ్ ఉన్నట్టున్నది.
దాని కింద ఏముందో చెప్పాలా?
అదే కదా. హాయ్ చెప్పు. Hi hi.
ఇలా మేము ఇట్లా పైకి వస్తున్నాం. జంపంగ వాగు ఉంది అక్కడ. జంపన వాగు చూడండి ఎలా ఉందో. అక్కడ నుంచి మా బస్ అక్కడ డ్రాప్ చేసి మేము అందరం కలిసి వస్తున్నాము. ఇలా జంపన వాగు కాడ అందరు స్నానాలు స్టార్ట్ చేశారు. సో మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది. యాక్చువల్లీ మేము ఇంకా కొంచెం ముందు వెళ్తాము, చేరుతాము. సో ఈసారి అయితే మేము ఇలా చేరాము. సో ఇలా చేరినాక జంపన వాగు ఎంత బాగుంది, బాగుంది. కొంచెం దాన్ని డర్టీ చేసేసారు. ప్లీజ్ ప్లీజ్ మీరు ఎప్పుడైనా యాత్రలకు పోతే కొంచెం నీట్గా ఉంచండి. సో ఇలా అయితే కళ్యాణ్ కట్ట ఉంది, అంటే అక్కడ ఎంటుకలు కూడా తీస్తారు. సో మీరు అక్కడ కొంచెం స్నానాలు చేసేటప్పుడు అక్కడ నీట్నెస్ కానీ అన్నీ చూసుకోండి. అక్కడ మీరు మనం వెళ్ళిన వాళ్ళం కొంచెం నీట్గా ఉంచితే అక్కడ గవర్నమెంట్ కూడా కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది. సో గవర్నమెంట్ కూడా కొంచెం ఇంకా నీట్గా ఉండేటట్టు కొన్ని పెట్టండి. సో ఇలా అయితే ఉంది అక్కడ. ఇలా మేము చూసామండి. అక్కడ ఇక ఎంట్రన్స్, ఇది సమ్మక్క సారక్క ఎంట్రన్స్. సమ్మక్క సారక్క జాతర ముందు వెళ్ళాము మేము, ఒక 4 డేస్ బ్యాక్ వెళ్ళాము. సో ఇంకా సమ్మక్క సారక్క జాతర వచ్చేది ఉన్నది. ఇలా అయితే నిన్న వెళ్ళాము మేము. అక్కడ ఎంత రష్ ఉంది. ఇంకా సమ్మక్క సారక్క గద్దెల మీదకి ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ కోసం వచ్చేయడానికి ఉన్నది. అయితే 2 ఏళ్ళకు ఒకసారి సాగే జాతర. ఇలా అయితే మేమైతే అందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నాము, ఒక్కొక్కడ గ్యాదర్ అవుతున్నాము. ఎందుకంటే అందరు మెల్లమెల్లగా నడుస్తారు కదండి. సో ఇలా అయితే అక్కడ ఎంట్రన్స్ కాడ అందరం ఆగి ఉన్నాము. అక్కడ ఆటోస్ దొరుకుతాయి ఆ గద్దెల కాడికి పోవడానికి. ఆటోస్ ఎలా ఉన్నాయంటే ఒక్క దాంట్లో మేము ఎంతమంది కూర్చున్నామంటే 12-15 మెంబర్స్ కూర్చున్నాము ఒక్కటే ఆటోలో. చాలా బాగా అనిపించింది. అందరం ఫ్యామిలీ మెంబర్స్ కలిసి ఒక ప్లేస్లో పోతున్నాము, అది కూడా కలిసి కూర్చున్నాము ఆటోలో. నవ్వుకుంటూ వెళ్ళాము. మార్కెట్ ఏరియా ఎంత బాగుందంటే చాలా బాగుంది అక్కడ. సో ఇలా అయితే సమ్మక్క సారక్క జాతరకు హ్యాపీగా అందరం కలిసి వెళ్తున్నాము. ఇలా అక్కడికి చేరుకున్నాము. కొబ్బరికాయలు కొట్టాలని మా అత్తయ్య చెప్పింది, అయితే కొబ్బరికాయలు తీసుకు
హాయ్ చెప్పు. హాయ్ అత్తమ్మ. హాయ్ హాయ్.
సో ఇలా అయితే మేము ఇలా అన్నీ తీసుకొని వెళ్తున్నాము. ఇలా దారిలో కూడా చాలా షాప్స్ ఉన్నాయి. పిల్లల్ని తీసుకెళ్తే వాళ్ళు కంపల్సరీ ఏదైనా ఒకటి కొనమంటారు. సో ఇలా అయితే వెళ్తున్నాము. అక్కడ ఇలా లోపలికి మన ఊర్లో మనం ఇలా పట్టుకొని నడిస్తే అందరూ చూస్తారా అండి, కానీ ఇది వేరే ఊరు కాబట్టి, medaram కాబట్టి అందరు ఇలానే పెట్టుకొని నడుస్తారు కాబట్టి అది కామన్ అన్నమాట. సంచులు, బెల్లము, అందరూ సమ్మక్క కాడికి వెళ్ళేటప్పుడు బెల్లం కూడా తలపైన పెట్టుకొని పోతుండే, అందరూ సంచులు నెత్తి మీద పెట్టుకొని పోతుండే. అది ఎంత బాగా అనిపించింది అంటే అంత బాగా, నేను చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇలా ఎంటర్ అయిపోయాం. ఎంటర్ అయిపోయినాక ఇలా ఉంది సమ్మక్క సారక్క. అక్కడ మొబైల్స్ వీడియోస్ అలా ఉంది, ఎవరైనా వీడియోస్ తీసుకోవచ్చు, మొబైల్స్ తీసుకోవచ్చు. ఇట్లా క్లోజ్ అని ఏం లేదు, ప్రతి ఒక్కరూ వీడియోస్ తీసుకుంటుండే అక్కడ. ఫ్యామిలీ మెంబర్స్తో పాటు మేము అందరం బయట వాళ్ళు కూడా అందరు ఇలా సమ్మక్క సారక్కకి ఇలా బెల్లం తీసుకుపోయి అమ్మవారికి సారీ తీసుకుపోతారు, ఒడిబియ్యాలు తీసుకుపోతారు, అమ్మవారికి సమర్పించుకుంటారు.
సో అమ్మవారి దర్శనం చేసుకుంటారు. అమ్మవారు ఎప్పుడు ఆశీస్సులు మీకు కూడా ఉండాలి, మీరు కూడా దర్శనం చేసుకోండి, నాకు కూడా ఉండాలి, నా కోసం కూడా మీరు వెళ్ళినప్పుడు ప్రేయర్ చేయరు, మీరు కూడా బాగుండాలి, నేను కూడా బాగుండాలి, అందరం బాగుండాలి. సో ఇలా అయితే సమ్మక్క సారక్క దర్శనం అయిపోయింది. సో ఇలా దర్శనం అయితే సమ్మక్కది అయిపోయింది. సారక్క దగ్గరికి వెళ్ళేటప్పుడు సమ్మక్క కాడ సారక్క కాడ కూడా బొట్లు పెడుతున్నాను. సో సమ్మక్క కాడ నేను ఉన్నప్పుడు కుంకుమ తీసుకురావడానికి ఈ సిచ్యువేషన్లో ఏమైందంటే నేను సమ్మక్క కాడికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఏమైందంటే నా పర్స్ కింద పడిపోయింది. సారలమ్మ దగ్గరికి గద్ద కాడికి వచ్చేటప్పుడు నా పర్స్ దొరకట్లేదు. వీడియో తీద్దామంటే మొబైల్ అందులోనే ఉంది. సో నేను మళ్ళీ వెళ్ళి పోలీస్ వాళ్ళకి చెప్పాను, పోలీస్ స్టేషన్లో చెప్పాను, అంతా అక్కడ ఉన్న వాళ్ళ వర్కర్స్కి చెప్పాను. పాపం వాళ్ళు తర్వాత వాళ్ళు కాల్ చేశారు. నా లాస్ట్ కాల్ ఎవరు వచ్చిందో వాళ్ళకి కాల్ చేస్తూ వాళ్ళు నన్ను పిలిచారు. మా ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరికీ కలిసి నన్ను తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి అక్కడ పోలీస్ దగ్గర తీసుకెళ్ళి అలా నా ఐడి ఉండి ఐడి చెక్ చేసినాక నా పర్స్ ఇచ్చారు. వాళ్ళు ఫొటోస్ కూడా తీసుకున్నారు. సో పోలీస్ సిబ్బంది చాలా హెల్ప్ చేసింది. Thank you, thank you so much Telangana police వాళ్ళు నాకు ఇంత హెల్ప్ చేసినందుకు thank you. ఇటువంటి సిచ్యువేషన్లో అంత రష్లో నా పర్స్ దొరకడం అన్నది గ్రేట్. ఇంకా నాకు నా ఫోన్ దొరకడం అన్నది గ్రేట్. ఎందుకంటే ఈ కాలంలో ఫోన్లు ఎన్ని ఇంపార్టెన్స్ వరకు ఉంటాయో మీకు తెలియదు ఏమి లేదు, అందరికీ తెలుసు, చాలా ఇంపార్టెంట్. సో ఇలా అయితే నాలుగు గద్దెలకు జంపన్నవాగు ఇంకా పైడిరాజు గద్దెలు కూడా దర్శనం చేసుకొని ప్రతి ఒక్క ప్లేస్లో మేము దర్శనం చేసుకొని ఇలా బయటకు వచ్చాము. పోలీస్ వాళ్ళు నాకైతే చాలా హెల్ప్ చేశారు. నిజంగా చాలా మంచి సెక్యూరిటీ ఉండే అక్కడ. సో నా వస్తువు నాకు దొరికినందుకు చాలా చాలా thanks. ఆ అమ్మకు కూడా చాలా thank you చెప్తున్నాను. సో ఇలా అయితే మేము అందరం కలిసి ఇలా ఉన్నాము. అందరము ఇక మేము లంచ్ చేయలేదు, బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఇంకా అక్కడనే ఉన్నాము 10 వరకు. సో ఇలా అయితే మేము సమ్మక్క సారక్క దర్శనం చేసుకున్నందుకు నేనైతే చాలా హ్యాపీ. అప్పటి వరకు నా మొబైల్, నా పర్స్ కొంచెం ఇరిగిపోయింది, ఎందుకంటే తొక్కులలో పడ్డది కాబట్టి. కానీ మొబైల్కి ఏం కాలేదు. సో ఆ మొబైల్ త్రూ నేను మీకు వీడియోస్ ఇవి అందిస్తున్నాను. సో రెగ్యులర్ వీడియోస్ ఉన్నాయి, అవి వస్తున్నాయి. సో నిన్న మేము జాతర పోయినాం కాబట్టి ఇవాళ నిన్న జాతర వీడియో ఇవాళ వచ్చింది. సో thank you. మీరందరూ కూడా మీ వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్నాను నాకు అనిపిస్తుంది. సో thank you. మీరు చూస్తుండ్రు, ఇంకా ఆ దేవుని దయ నా పైన ఉన్నది కాబట్టి నా మొబైల్, నా ఫోన్ ఇంకా అన్నీ దొరికినాయి. సో ఇలా అందరి కోసం ప్రేయర్ చేసి నా కోసం నేను ప్రేయర్ చేసుకొని సమ్మక్క సార జాతరకు ఎంజాయ్ చేశాను. నేను ప్రెషర్ కాలేదు, నేను టెన్షన్ తీసుకోలేదు. ఏదో ఒక రకంగా దొరుకుతుందనే ఆశ నాకు ఏదో ఒక మూల ఉండే. సో ఆశతో నాకు ఆ ప్లేస్లో అది దొరికింది. సో మనిషి ఆశ వదలొద్దు. సో ఇలా నాకైతే వదలకుంటే నాకు తొందరగా దొరికేసింది. Thank you, దేవునికి thank you చెప్తున్నాను. సో ఇలా అయితే అక్కడ ప్రతి ఒక్క ప్లేస్ ఇలా ఉంది, బాగుంది.
దర్శనం ఎట్లయింది? మంచిగా. దర్శనం ఎట్లయింది? సూపర్ సూపర్ దర్శనం అయింది మాది. అన్ని మంచిగా చేసి పంపిస్తుంది అమ్మ.
నెక్స్ట్ టైం మళ్ళీ వస్తామమ్మా. బాయ్. చెప్పు, ఏమైతుంది?
మంచి జరుగుతుంది. సమ్మక్క సారక్క.
ఎట్లా వేస్తారు? ఒకసారి వేసి, ఒకసారి అది చూపెట్టు, అని చూపెట్టు, అని చూపెట్టు, వీడియో తీస్తా. అట్లా అనాలా అమ్మవారికి?
అంతే బిడ్డ, మంచిది.
మంచిదా?
మంచిది.
Thank you, bye.
ఇప్పుడు మా బాబుకు నేను ఇలా వచ్చాము. మా బాబు వదులుతాడా మా ఇలా అంటే తను ఏదైనా ఒకటి కొనాలని వెనుక పడుతున్నాడు. సో ఇలా అయితే తనని తీసుకొని మేము వెళ్ళాము. మా ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఇలా అందరూ ఏదైనా ఒకటి కొంటున్నారు. సో ఇది చాలా బాగుంది, మంచిగా అనిపించింది. అందరూ ఏదైనా ఒకటి కొంటున్నారు ఇక్కడ. ప్రతి ఒక్కటి చాలా బాగుంది. సో ఇలా అయితే వాళ్ళు 100కు 4 అని ఇట్లా చెప్పి తీస్తుండ్రు. నాకు అవి కలర్స్ అయితే ఎంత బాగా అనిపించినాయి అంటే అంత బాగా అనిపించినాయి. దాని తర్వాత ఇక్కడ అంతా ఇలా ఉన్నదన్నమాట. అక్కడ బొమ్మలు 100 రూపీస్కి మీరు ఏ బొమ్మ తీసుకున్నా తీసుకోవచ్చు అన్నమాట. నాకు ఈ డోరేమాన్ బొమ్మ చాలా నచ్చింది. సో నేను ఈ డోరేమాన్ బొమ్మను మీకు చూపిస్తున్నాను, చూపియండి అని చెప్తే తను తీసి చూపించింది డోరేమాన్ బొమ్మ. కానీ మా బాబు ఇప్పుడు కొంచెం పెద్దగా అవుతుండు కదా, తనకు కొంచెం బాయ్ కాబట్టి బాయ్ బొమ్మలే నచ్చుతాయి. సో తను డోరేమాన్ తీసుకోమంటే తీసుకోలేదు. సో ఇలా అక్కడ చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఇలాంటి ప్రసాదాలు తీసుకొచ్చేవాళ్ళు. ఎటున్న జాతరకు పోతే చాక్ పీస్ అని, ఇది చాక్ పీస్ అని తినేది బాగుంటుంది. ఇవన్నీ స్వీట్స్ తీసుకొని వచ్చి ఇంటికి వచ్చి ప్రసాదం బెల్లంతో పంచేది అన్నమాట. బాగుండే అక్కడ అన్నీ. చాలా అంటే చాలా చీప్ ఉన్నాయి. మనకు బయట మార్కెట్ కన్నా ఇక్కడ చాలా చీప్ ఉన్నాయి అన్నీ. చాలా చాలా అంటే చాలా చీప్గా ఉండే. కోయ దేవత కాబట్టి ఇక్కడ కోయ వాళ్ళు జాతకాలు కానీ గేమ్స్ కానీ అన్నీ చూపిస్తున్నారు. కోయ ప్రాంతం ఇది అంతా, అక్కడ కోయ రాజుల ప్రాంతం అన్నమాట. సమ్మక్క తల్లి. ఇలా మేము అక్కడ అడవి ప్రాంతంలో మేము మా అత్తమ్మ చిన్నత్తమ్మ పులిహోర చేసుకొచ్చింది. ఇలా ఇంకో అత్తమ్మ, అందరం కలిసి ఒక కాడ భోజనాలు చేసాము. నేను నిన్నటి వ్లాగ్ చూడకుండా ప్లీజ్ వెళ్ళి చూడండి. నిన్నటి వ్లాగ్లో నేను టమాటా కర్రీ చపాతీ గురించి చేసిన లాస్ట్లో. సో అక్కడ మేము సమ్మక్క ఇంట్లో ఎలా చేసుకున్నాం అది చూపించిన. నిన్నటి వ్లాగ్ ఖచ్చితంగా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది నిన్నటి వ్లాగ్లో నేను ఏం చేస్తాను. నిన్నటి వ్లాగ్లో నేను సమ్మక్క మేము ఎట్లా చేసుకున్నామో, ఇంట్లో ఎలా మా బాబెత్తు బంగారం ఎలా తీసుకొచ్చినా మార్కెట్ నుంచి, అది కూడా నేను మీకు చూపించాను. సో ఇంటికి అది ఆ బంగారమే ఆ ఇంట్లో కట్టి ఏమేమి కట్టుకొచ్చినామో అది ఇక్కడ మేము సమ్మక్క గద్దెల కాడ ఎలా చేసుకున్నాము చూపించాను. సో ఇలా అయితే మా మొక్కు అయిపోయింది. ఇలా అక్కడ దారిలో మంతిన్ దగ్గర ఇట్లా ఉంది. సో ఇలా అయితే మేము ఒక్కొక్క ప్లేస్ లాగి స్నాక్స్ తిని సో మళ్ళీ మేము ఇంటికి బయలుదేరాము. Thank you, thank you so much ఈ లాస్ట్ వరకు మీరు నా వీడియోస్ చూసినందుకు. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్తో నాతో మాట్లాడండి. Thank you, thanks for watching.